హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఈరోజు కూడా మనం ప్రతి వారంలాగే విజయవాడ నాటుకోడి పుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల యొక్క పూర్తి వివరాలు అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల యొక్క ఓనర్స్వి కొంతమంది అయితే నంబర్లు ఇవ్వడం జరిగింది. ఆ ఒక్క నంబర్లు అనేవి మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. ఇదే విధంగా మీరు మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరించినట్లయితే మరికొన్ని సంతలను అయితే కవర్ చేసి మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేసి మిగిలిన వాళ్ళకైతే షేర్ చేయండి. అప్పుడే మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కోడిపుంజు వచ్చేసి రసంగి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి పదమూడు నెలల వరకు ఉంటుందంట.
ఫోటోలు బాగా దిగుతున్నా ఇది.
దీని ధర అయితే బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ యొక్క పుంజు రంగు వచ్చేసి మనకి కోడి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఐదు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. బ్రీడర్గా అయితే చాలా బాగుంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది.
నా ఎనిమిదేళ్ళకి కూడా వద్దంటే ఆడు కొడతలేదు అన్నాడు.
దీని యొక్క ధర వచ్చేసి బ్రదర్ మనకైతే పదివేల రూపాయలకైతే చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి రసంగిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. రెండు సంవత్సరాల పైనే వయసు ఉంటుందని కూడా చెప్తున్నారు బ్రదర్ అయితే. బ్రదరు దీన్ని అయితే ఏడు వేల రూపాయలకి కొనుగోలు చేసినట్లుగా అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు.
పారిపోతున్నారు పదివేలు తీస్తారు.
పదకొండు నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి ఇక్కడ మార్కెట్లో ఐదున్నర వెయ్యి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కాకిడేగ, అదేవిధంగా కాకిపెట్ట, ఈ రెండు కూడా బ్రదరు సేల్కి అయితే తీసుకొని వచ్చారు. ఈ రెండింటి ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి తొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్పారు. పెట్ట మంచి రిచ్ వాటానికి సంబంధించినటువంటి పెట్టగా కూడా చెప్పారు బ్రదరు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి బిళ్ళకట్టు రసంగిగా అయితే చెప్పారు. ముద్ద జుట్టు తెల్లకాళ్ళు కలిగినటువంటి కోడి పుంజు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఇక్కడ మార్కెట్లో అయితే ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. పుంజు అయితే చాలా యాక్టివ్గానే చాలా బాగుంది, హెల్దీగా.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డ్యాగ్ అయితే చెప్పారు. కగడాగ్గా కూడా వస్తుంది. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు రెండు సంవత్సరాల వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు బ్రదరు. దీని ధర వచ్చేసి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి రసంగిగా అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి మనకి ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. కోడిపుంజు చాలా యాక్టివ్గా ఉండేటటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి ఆరు వేలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పచ్చకాకి అయితే చెప్పారు. ఫుల్ టెంపర్ కలిగినటువంటి కోడిపుంజుగా కూడా చెప్తున్నారు. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు పైనే ఉంటుందంట. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు మనకైతే పదివేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది, దాని వాటం కానీ అంతా కూడా. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి ఎర్ర అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి పదమూడు నెలల వరకు ఉంటుందని కూడా చెప్తున్నారు బ్రదర్ అయితే. దీని ధర అయితే మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి పసిమగల సీతువాగా అయితే చెప్పారు. ఆ దీని హైటు ఇరవై మూడు పైనే ఉంటుంది. ఐదు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది ఓన్లీ బ్రీడింగ్కే పనికొస్తుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పసిమిగల సీతువాగా అయితే చెప్పారు. తెల్లకాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుందని అయితే చెప్పారు. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి పదిహేను నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర అయితే మనకి బ్రదరు ఆరు వేల రూపాయలుగా చెప్పారు.
అన్నా నీదేనా? Eight nine.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడ్ డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి పది నెలల పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర అయితే మనకి నాలుగున్నర వెయ్యికి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పండ్లు డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. దీని బరువు కూడా మూడున్నర కేజీల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి రసంగి డాగ్ అయితే చెప్తున్నారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి పద్దెనిమిది నెలల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి ఆరున్నర వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని దీని వయసు వచ్చేసి పదిహేను నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర అయితే మనకి ఐదున్నర వెయ్యి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు పిల్ల వచ్చేసి మనకి పట్టెడాయి గాజు కక్కరిగా అయితే చెప్తున్నారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుందని అయితే చెప్పారు. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. ఇది పట్టాపిల్లగా చెప్పారు. దీని ధర అయితే మనకి మూడున్నర వెయ్యి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పసిమిగల సీతువాగా అయితే చెప్పారు. ఆ దీని హైట్ వచ్చేసి మనకి ఇరవై ఒకటి పైనే ఉంటుందని అయితే చెప్పారు. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందంట. దీని వయసు వచ్చేసి రెండు సంవత్సరాలు. దీని వయసు పదిహేను నెలలుగా చెప్పారు. దీని ధర వచ్చేసి ఐదు వేలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలిగా అయితే చెప్పారు. ఇరవై మూడు వరకు హైట్ ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇలాంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉండాలంటే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you to all.